హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాల గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అంటే ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ వైరల్ అయిపోతుంది. బట్ ఇప్పుడు వచ్చి న్యూస్ వైరల్ అవుతున్నది ఏంటంటే కొత్త సీరియల్ ఒకటి వస్తుంది. ఈ ఇప్పుడు నిఖిల్ కావ్య హీరో హీరోయిన్లు, కావ్య యష్మి కూడా ఉంటుంది అని అంటున్నారు కదా. వా వాళ్ళిద్దరితో పాటు ఇంకొక నేమ్ కూడా ఒకటి వచ్చిందనమాట సీరియల్లోకి. ఆ నేమ్ వచ్చేసి దేవ్జాని. అంటే సత్యభామ సీరియల్ ఉంది కదా, సత్యభామ సీరియల్లో ఉంది కదా, ఆ అమ్మాయి వచ్చేసి ఇప్పుడు హీరోయిన్ వీళ్ళిద్దరు కాకుండా తన హీరోయిన్గా పెడుతున్నారు అని చెప్పి ఒకటి న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. ఇది నిజం ఎంతో అనేది తెలియాలంటే మనకి ముందు అసలు ఆ సీరియల్ పేరేంటి, ఆ డైరెక్టర్లు ఎవరు అనేది బయటికి రావాలి. త్వరలో బయటకు వస్తుందని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా నిఖిల్ వచ్చేసి ఇప్పుడు ఒక న్యూ మూవీ ఒకటి ఒప్పుకున్నారట. ఆ మూవీలో వచ్చి తనది చాలా ఇంపార్టెంట్ రోలు. ఆ రోలు ఆ రోల్ కోసం నేను చాలా కాలం నుంచి వెయిట్ చేశాను. నాకు ఈ రోల్ ఇచ్చిన చాలా హ్యాపీగా ఉంది. అదేంటి నేను ఇప్పుడే రివీల్ చేయలేను, ఎందుకంటే మూవీ సంబంధించి న్యూస్ బయటకు వస్తే తప్ప రివీల్ చేయలేను అని చెప్పి ఆయన చెప్పినట్టు మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా ఇప్పుడు చిన్ని సీరియల్లోకి మళ్ళీ రీఎంటర్ అవుతున్నాడు కదా. రీఎంటర్ ఎట్లా ఉంటుందంటే ఇంకా మనకు అందిన సమాచారం ప్రకారం బాలరాజు అయితే ఈ సీరియల్ చనిపోతాడు. బాలరాజు చనిపోయిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరు హీరో హీరోయిన్ టైప్లో ఉంటుందని చెప్పి అందరు గెస్సింగ్ అనమాట. బట్ చూడాలి ఇంకా సీరియల్, ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా తను రక్షిస్తాడు కదా బాలరాజు వచ్చేసి చిన్ని సీరియల్లో రక్షిస్తాడు కదా. రక్షించినప్పుడు త రక్షించినందుకు కూడా తనకి తన మీద పాజిటివ్ ఒపీనియన్ రాదు. అంటే తనది మొత్తం పాజిటివ్గా చూపిస్తున్నారు. పాజిటివ్గా చూపిస్తున్నారంటే ఇంకా తన క్యారెక్టర్ ఎండ్ చేయబోతున్నారేమో, అందుకని బాలరాజును అంత పాజిటివ్గా చూపిస్తున్నారు అని చెప్పి అందరూ మెసేజ్లు అవి ఇప్పుడు అవి ఒకటి వైరల్ అయిపోతున్నాయి అనమాట. బట్ చూడాలి అసలు స్టోరీ.